కాదు వదిలేసేవాడి అది సరే సడన్ గా ఊడిపడ్డావేంటి ఒక అర్జెంట్ గా పదిహేను వేలు కావాలరా అంత కష్టమే వచ్చింద్రా రా నీకు సుఖపడద్దామని హాయ్ హమ్ని రే నువ్వు బుక్ చేసుకుంటే నన్ను చూసుకొని కూడా నేను ఆల్రెడీ డ్యూటీ దీపా నీకు ఎంటర్ ఇస్తున్నట్టుంది ఇంట్రెస్ట్ ఉందా చిచి అప్పులు చేసి డబ్బులు నిఘా తగలబెడతాడు పదిహేను వేలు అంటే మాట్లా దీనికి జస్ట్ ఐదు వేలే మిగతాది గెస్ట్ హౌస్ లో క్యాండెట్ ఉందా కొంచెం ఫ్రెష్ ల ఆ మాత్రం రేట్ ఉంటుంది నీ మొహానికి ఫ్రెష్ క్యాండెట్ కూడా ఒకటి సూర్య చంద్రులు ఫ్రెష్ ఆ ఒకలేమ పొద్దున్న వస్తారు సాయంత్రం వెళ్ళిపోతారు ఇంకోలేమో సాయంత్రం వస్తారు పొద్దున్న వెళ్ళిపోతారు మనం ఫ్రెష్ అనుకోట్లా అలాగే ఫీల్ అందరినీ ఫ్రెష్ అనుకోవాలి లేదా రాణించలేము చూసావా బెదర్ చాలా జిందాబాద్ జిందాబాద్ చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారా ఎంకరేజ్ చేయడం కాదు ఒకసారి అటు చూడు ఏంట్రా ఆనందం మీ కౌన్సిలర్ గారిని పదవి నుంచి ఆ పోయే చైర్మన్ పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుడిని అవమానిస్తావు అటు చుట్టూ లాగితే మిగతా నలుగురు లేరు మీద గ్రూప్ ఆడ నాయకుడు ఎలా వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు జిందాబాద్ ఒరే నువ్వు కూడా నాకు డబ్బులు నేను కూడా నీకు జిందాబాద్ చెప్పాను అడిగి లేవురా ఒరే నా బాత అర్థం చేసుకోరా పదిహేను వేల కదా అడిగింది పైగా పెద్ద ఆడ కంపెనీకి వాండర్ వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకుని తిరుగుతారు అంటున్నావా చెక్కులు ఒప్పుకోరు ఇంటికి రాదా పంపిస్తాను ఒరే డబ్బులు రెడీగా ఉంచు ఈ లోపల బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం చేస్తున్నావు ముస్తాబోతున్నాను ఈ క్రీమ్లు పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నా మగాడి ఇంటికి వచ్చేసరికి ఆడది గా స్వీట్ గా రెడీ అవ్వాలి కదమ్మా నా మగుడు మధ్యలో ఏంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి పనిచేసుకో ఏంటి ఇది కిటికీల కిటికీలు ఎయిర్ చెట్టి మగాళ్ళుంటే ఇల్లు ఇది చూడు ఒళ్ళు నుంచి పంచేయి ఒళ్ళు కనపడేలా చేయకు వెళ్ళు ఏవైనా నా జాగ్రత్తలో నేను కదా అందుకే పార్వతి ఏంటై గారు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి దేనికండి కారు గోతులు పడింది నడుము పట్టేసింది మరి నూనె ఆడదాని తోమ్మంటారా ఏంటి ఆడదాన్ని కొంతమంటారా ఆయన నా మొగుడే పైగా మగాడు మా గాడెవరికైనా మా గాడే కదమ్మా అందుకని ఎగరతో పోదాం అనుకుంటున్నావా నా కాపురం మీద నీ కళ్ళు పడినట్టున్నాయి నేను పళ్ళ నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో వెళ్ళిపో వస్తానండి అయ్యా ఎన్నింటికి ఎన్నింటికో నేను చెప్తాను ముందు వెళ్ళు వెళ్ళు సంధ్య పని మనిషి కదా దాంతో నీకేంటి ఏదో తెలియదు దాని సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ అంటే ఈ రేఖలేంటి గులాబీ రేకులు ఎక్కడి నుంచి వచ్చాయి గులాబ్ నుంచి వచ్చినాయి అది తెలుసు మీ గుండెల మీద ఎక్కడి నుంచి వచ్చాయని గుండెల మీద ఎలా చెప్పండి ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకొని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అలేసి అబద్ధం చెప్పేద్దామని ఆ ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురు నా మీద పడి దేవుడి మీద అలా నిలబడి చూస్తావండి చెప్పరా ఇరవై వేలు అయితే అని చెప్తా లేదా అమ్మాయి చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పావు ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఇద్దరికేంటి అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ గింపు ఈ లోపల మీద గులాపులు పడ్డాయి నా మీద అమ్ముని పడ్డాయి అమ్మని మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుందే కొంచెం ఫ్యామిలీ టైప్ కదా కింద ఇంటికి వెళ్దామని నీకు తెలుసుకొచ్చి వెళ్ళమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అవ్వలేకపోతున్నాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్టలన్నా చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళును బదులైపోయింది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువా చిన్న బెజ్జల్లో కూడా దూరే సూది తన బెజ్జల్లోకి తాను దూరలేదు

ఎలా మేరొచ్చేసరా ఎలా అంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ అనుకోరు టైం నా ఫ్యామిలీ పార్టీ ఇదేంటి సడన్ గా ఊరిని దిగి వచ్చింది ఇదిగో నువ్వు కనపకుండా సైలెంట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవా ఇదేనా రావటం ఎవరండి అమ్మాయి

మరి ఆ అమ్మాయి బ్రామే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే అంత ఎందుకు సీత రాముని అనుమానిస్తున్నా అంటే సావిత్రి జమదగ్ని గణేష్ అనుమానిస్తున్నా అంటే శ్రీదేవి బోనికపుని అనుమానిస్తున్నా అంటే నును న అనుమానిస్తావా చిచి చిచి పెళ్ళాం అనుమానించిన మొగుడు టీలో పడ్డ ఏకలంటోడే దెంపే మగలోత్రం అన్న చచ్చిపోతాను నేను అయ్యో అంత మాటని కాలి నన్ను క్షమించండి ఏమండి మీకేమైనా విధులు వినిపించిందా లేదు నాకు వినిపించలేదండి ఓహో రమండి అలా పెళ్ళాల్ని మనం గ్రిప్ లో పెట్టుకుంటే టెన్షన్ పడక్కర్లేదురా ఇచ్చే ఇచ్చే ఇరవై వేలు ఇచ్చే ఇరవై కదా అనుకుంది ఏమోరా మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు ఇవ్వలేదనుకో ఇప్పుడు చెప్పినంత డబ్బా అని చెల్లెంతా చెప్పేస్తాను ఏంటన్నయ్యా డబ్బా అంటున్నారు యారా చెప్పామంటా ఏంటి డబ్బు ఇస్తానంటున్నారు ఏవి లేదు చల్ల మా రామాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠాపన కోసం డబ్బాలట్టుకొని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు కూడా ఏంటి రాముడు లాంటి మా ఉన్నాడు మొత్తం ఈ చెత్త మంచి మాట మంచిమాటి ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలు సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకో ఐదు వేలు తీసుకురా చల్ల మన్నదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను గుడ్ మార్నింగ్ సార్ పిలిచారా సార్ లేదయ్య అరిచాను ఏ విటయ్ చేసిరా పని నేను ఏం చేశాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నావు దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్స్ ఫొటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా ఆడకాకి పోతు కాకి తోకెత్తిన కాకి తోక దించిన కాకి పెండి తింటున్న కాకి తీసే ముందు స్మైల్ ఏటి ఏమైనా పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి నా పత్రిక బర్డ్స్ ఫొటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షే సార్ కాన్వెంట్ లో చేరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు వస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగా ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీ బర్డ్ అంటే ఏంటనుకుంటున్నావు ఉద్యోగం ఊడి రోడ్ నెంబర్ తిరుగుతావు అర్థం సార్ ఊటికి రెండు టికెట్లు బుక్ చేయి

సంధ్య నేను ఆందివీలో ఉన్నాను వచ్చేస్తాను ఏ డోర్ తీయదు డోర్ తీయదు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్ కి రమ్మన్నారు ఆయన అక్కడ లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళాలని చెప్పండి అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కెందుకో పైగా నేను కట్టుకునేది కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు ఇల్లు బజార్కి ఎక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆవిడ నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా చూడ తొర్వనసనమైపోయింది ఏంటి వాగుడు మనం పిల్లలు పుట్టాలని కంచి కామాక్షముకి చేరబెట్టాం ముక్కునగా కదా చేతి తీచనే అయ్యయ్యో పవిత్రమైన దేవత కని చేతి తీపిస్తే హర్త చేసుకోకుండా అడ్డు పడిపోయినండి కొట్టండి చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్లమలల ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటావు అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో యావరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు అంత ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్ లో ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింక్ లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్లిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలవ పకోడీలో మూల పడి ఉంటాను మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండు గడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీదొట్టు మరి ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తావు సంజయ్ రెండేళ్ల క్రితం పెళ్లి కాక ముందు ప్రేమించుకున్న రోజులే బాగుండేవి ఎవరేం చెప్పినా నమే కాదు ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు నమ్మట్లేదు